ఈరోజు మనం దిలీప్ అనే తెలుగు రచయిత రాసిన సరిజోడి అనే నవల గురించి మాట్లాడుకోబోతున్నాం. Dilip the English and foreign language యూనివర్సిటీలో film adaptation Telugu popular novels of films అనే అంశం మీద PhD చేస్తున్నారు. సరిజోడి అనే నవలని ఆయన ఒక అందమైన ప్రేమ కథగా మలిచారు. ఆ అందమైన ప్రేమ కథ గురించి ఆయన మాటల్లో, నా దృష్టిలో ప్రేమ కథలన్నీ విషాదాంతాలే. ఎటొచ్చి కొన్ని పెళ్లితో, మరికొన్ని ఎడబాటుతో, ఇంకొన్ని ప్రేమికుల మరణంతో అంతమవుతాయి. దీనికి మినహాయింపుగా ఉన్న కొన్ని జంటలున్నాయి. అలాంటిదే నా ప్రాణ స్నేహితుడు ప్రణయ్ ఇనుముల, వాడి జాన్ యాస్మిన్ నజీర్ల ప్రేమ కథ. యాస్మిన్కి దగ్గరయ్యే క్రమంలో ప్రణయ్ చేసిన తప్పొప్పులు, వాటి పర్యవసనాలు, దాని తాలూకు పరిణామాలు, అవి నేర్పిన పాఠాలు, గుణపాఠాలు అన్నీ కలిసి వాడి జీవితాన్ని మార్చివేసిన వైనం ఈ కథకి మూలం. ప్రేమించిన వాళ్ళ మనసులో స్థానం కోసం ఏం చేయవచ్చో, ఏం చేయకూడదో ఈ కథలో తెలుస్తుంది. ఎంతోమంది కవులు, రచయితలు కన్నీళ్ళకి, ఆనంద బాష్పాలకి తేడా వివరించారు. నేను అనుకునేది ఏంటంటే, గుండె మండినప్పుడు దాన్ని చల్లార్చడానికి జడివానల కన్నీళ్ళొస్తాయి. మనసుకి అంతులేని హాయి కలిగినప్పుడు తొలకరిలా ఆనంద బాష్పాలు వస్తాయి. రెండూ వేర్వేరు సందర్భాల్లో వేర్వేరు భావోద్వేగాలు. కానీ ఆ రెండింటికి ఒకే వ్యక్తి కారణమవడమే ప్రేమలోని వైచిత్రి. మత గ్రంథాలు ఘోషించినా, ముళ్ళపూడి వారు నొక్కి వక్కానించినా ప్రేమించడం అంటే భరించడమే కదా. ప్రేమించడం, భరించడం, క్షమించడం, సహించడం లాంటి సద్గుణాలన్నీ యాస్మిన్ తన చేతుల్లో చూపించింది. అందుకే ఆమె కథ రాయడానికి నాకు స్ఫూర్తిగా నిలిచింది. రెండు మనుషుల మధ్య ఉండే ప్రేమకి వ్యతిరేక పదం ద్వేషం కాదు, పేచి. ఇంకా చెప్పాలంటే విరక్తి. ఇద్దరు వ్యక్తుల మధ్య ప్రేమ ఉన్నప్పుడు ఆసక్తి ఉంటుంది. అది ఆ బంధం శాశ్వతం అన్న నమ్మకాన్ని కలిగిస్తుంది. అది ఒకరి పట్ల ఒకరు నిజాయితీగా నడుచుకునేలా చేస్తుంది. కానీ ఎప్పుడైతే నిజాయితీ సన్నగిల్లుతుందో నమ్మకం సంక్షోభంలో పడుతుంది. ఒకరి పట్ల ఒకరికి ఆసక్తి తగ్గి విరక్తి మొదలవుతుంది. అది ఆ ఇద్దరి మధ్య ప్రతి విషయంలో పేచీ రావడానికి మూల కారణమవుతుంది. సర్దుకుపోవడం అనే తలంపు రాక, అన్యోన్యతకి అవకాశం లేక ఆ బంధం బంధనంగా మారుతుంది. ప్రేమించిన వాళ్ళ సమక్షంలో సుఖం లేకపోవడం కన్నా దౌర్భాగ్యం మానవ జన్మకి మరొకటి ఉండదు అని ప్రణయ్ తన స్వీయానుభవంతో తెలుసుకున్న విలువైన పాఠం. అనంతమైన ఆకాశం లాంటి దుఃఖంలో మిరుమిట్లు గొలిపే తారలనే సంతోషాన్ని వెతుక్కోవడమే జీవితమైతే, విరగగాసిన వెన్నెల లాంటి ప్రేమని పొందడానికి అతడు చేసిన ప్రయత్నమే ఈ ప్రేమ కథ.
తమ మతంలోని అబ్బాయిని మాత్రమే వివాహమాడాలనే ఒక పాకిస్తాన్ ముస్లిం అమ్మాయిని శివోపాసకుడైన వ్యాపారవేత్త ప్రేమిస్తే ఎలా ఉంటుంది అనే కథాంశంతో కూడిన ఈ నవలలో హైదరాబాద్ నేపథ్యాన్ని, స్వచ్ఛమైన తెలుగు భాషని, వ్యవహారిక తెలంగాణ యాసని, సాహిత్యాన్ని, సంస్కృతిని ఉపయోగించడం జరిగింది. తెలుగు చదవడం వచ్చిన వారు, తెలంగాణ యాస తెలిసిన పాఠకుల్ని అలరిస్తుంది. రోజుకి 5 పేజీలు చదివినా కేవలం 60 రోజుల్లో దీన్ని పూర్తి చేయవచ్చు. ఈ నవల హైదరాబాద్ విశ్వనగరానికి దిలీప్ రాసిన ప్రేమలేఖ. మరెందుకు ఆలస్యం, దిలీప్ రాసిన సరిజోడి నవలను చదవడానికి కింద డిస్క్రిప్షన్లో ఉన్న వాట్సాప్ నంబర్ని సంప్రదించండి. అలాగే అమెజాన్, ఫ్లిప్కార్ట్ ద్వారా కూడా పొందవచ్చు.